ఎంసీటీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జ్యోతిరావు పూలే విగ్రహ సుందరీకరణకు ఐదు లక్షల రూపాయలు కేటాయించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు బీసీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. నేడు మదనపల్లె పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఈ కార్యక్రమంలో కురవంక ఉప సర్పంచ్ భారతి, టీడీపీ నాయకులు నీలకంఠ, మోడెం సిద్దప్ప, కమలమర్రి కృష్ణ, ప్రభాకర్, పులి మహాలక్ష్మి, వాల్మీకి సంఘ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల అభ్యున్నతికి నాడు నందమూరి తారక రామారావు అవిశ్రాంత కృషి చేశారన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే షాజహాన్ బాషా బీసీల అభివృద్ధికి అభ్యున్నతికి పెద్దపీట వేశారన్నారు. నియోజకవర్గంలోని బీసీలందరూ ఎమ్మెల్యే వెంట ఉన్నారని స్పష్టం చేశారు.
మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఆధునీకరించడం కోసం మదనపల్లి ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారు ఐదు లక్షల రూపాయలు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రకటించడం జరిగింది. దానికి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరి తరఫున తెలుగుదేశం పార్టీకి అయితేనేమి, మదనపల్లి శాసన భాష సభ్యులు శాసన షాజహాన్ బాషా గారి అన్నగారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి అదే విధంగానే మరి జ్యోతిబాయి పూలే విగ్రహం పక్కన సావిత్రిబాయి పూలే విగ్రహం కూడా పెట్టాలని మరి ఈరోజు బీసీల అభ్యున్నతి కోసం కృషి చేస్తామని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ఆవిర్భావం పుట్టడంతోనే బీసీలే నా వెన్నుముక అని చెప్పి ఎన్టీఆర్ గారు పార్టీని పెట్టడం జరిగింది. మరి ఈ రోజు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్ ని గత ప్రభుత్వం పది పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు పర్సెంట్ కుదించడం జరిగింది. ఇది మన సాయన ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా అన్నగారు ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకొని పోయి ఆ ఇరవై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ ని ముప్పై నాలుగు శాతానికి పెంచాలని చెప్పి ఇప్పుడు బీసీలందరి తరఫున కోరుకుంటూ, మరి ఈ విధంగా బీసీల కోసం కృషి చేస్తున్నటువంటి పార్టీలకే బీసీలందరూ కూడా వెన్నుదంటి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు బీసీలందరూ కూడా అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఈ విధంగా కలుసుకొని బీసీల ఐక్యతను చాటుతూ జై హో బీసీ అంటూ చెప్పి నినాదాలు చేయడం అనేది చాలా విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా మరి బీసీలు అయితేనేమి బహుజన రాజ్యాధికారం కోసం కృషి చేస్తామని చెప్పి ఈ విధంగా మనకు సహాయం చేసినటువంటి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారికి వాల్మీకి కుటుంబ సభ్యుల తరఫున, బీసీల సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
కార్యక్రమం చేపట్టడానికి కారణం ఏమంటే, మొన్న జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం సందర్భంలో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారు వచ్చి మనకు పూలమాల వేసి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని ఆ విగ్రహాన్ని చూసి ఇది ఎండకు ఎండుతూ వర్షానికి తడుస్తూ ఇది బాగాలేదు, దీన్ని నీట్గా ఉండాలో, కనీసం ఒక హారం వేయడానికి కూడా సరిగా లేదని చెప్పి ఫస్ట్ దానికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
వారి కావాల్సిన వాళ్ళంతా కూడా తెప్పించి ఇట్లా మొన్న తెలుసు మీకు అందరికి కూడా మన ఎంఆర్ఓ కూడా ఇంకా మన ఎమ్మెల్యే గారి గురించి చెప్పడము ఇవన్నీ చెప్తాను. ఇవన్నీ కాదు, వాస్తవంగా మా ఎమ్మెల్యే గారు మంచి చేస్తున్నాడు. దీన్ని బట్టి ఎవరిని అడిగినా చెప్తారు. ఈరోజు నీకటి వారి పిల్లల స్కూల్లో కూడా ముఖ్యంగా మాకు కూడా టీచర్స్ ఇవ్వడంలో కానీ, దాదాపు మూడు ఎకరాలు ఇవ్వడంలో కానీ అన్ని కూడా ముందర నుండి శాంక్షన్ చేసి అప్పుడప్పుడే శాంక్షన్ చేసినాడు. కాబట్టి వారిని మరోసారి మేము కృతజ్ఞతలు.
టీడీపీ బీసీ సాధికార సమితి Rajampet representative and also spokesperson. బీసీలకు అతీతంగా ఈ రోజు మన గౌరవనీయులైన పార్టీ నేత నేత అయిన ఎన్టీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు బీసీలకు చాలా కోఆపరేటివ్ గా మా ఎమ్మెల్యే సార్ వర్క్ చేస్తున్నారు. ఇకపోతే కూడా ప్రతి ఒక్క పదవులు కూడా వాళ్ళే అధిరోహిస్తారు అని కులమతాలకు అతీతంగా వర్క్ చేస్తున్న మా ఎమ్మెల్యే గారి పైన ఎన్నో అవాస్తవాలు ప్రచురితమవుతున్నాయి. దయచేసి అవాస్తవాలు స్ప్రెడ్ చేయకండి, వాస్తవాలు ఏమైనా ఉంటే స్ప్రెడ్ చేయండి. సార్ దాదాపు సిక్స్టీన్ నుండి సెవెంటీన్ అవర్స్ వర్క్ చేస్తున్నారని ప్రచురితం చేయండి. అట్ the same time ప్రజా దర్బారు గ్రీవెన్సెస్ ప్రతి ఒక్కటి ఎవ్రీడే టేకప్ చేస్తున్నారని ప్రచురితం చేయండి. సీడీఎం రోడ్ ఒకటి వైడ్ వైడనింగ్ ఒకటి జరిగింది. అసెంబ్లీ మీటింగ్కి వెళ్ళి ట్వెల్వ్ క్రోర్స్ వరకు సార్ తెచ్చారు. అలాంటివి స్ప్రెడ్ అప్ చేయాలి కానీ షేర్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి కానీ ఊరికే లేనివన్నీ సృష్టించి ఇలా చేయడం సభ్యత కాదు. This is
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బీసీలంతా జహా అన్న వెంట మదనపల్లిలో ఎన్టీఆర్ సాక్షిగా ఐక్యత చాటిన బీసీ కులాల నేతలు. జ్యోతిరావు పూలే విగ్రహ సుందరీకరణకు నిధులు మంజూరుపై హర్షం వ్యక్తం చేసిన బడుగులు.
జ్యోతిరావు పూలే విగ్రహ సుందరీకరణకు నిధులు కేటాయించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కృతజ్ఞతలు తెలుపుతూ శనివారం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి మదనపల్లి నియోజకవర్గ బీసీలు తమ ఐక్యతను చాటారు.
మదనపల్లి పట్టణం టమాటా మార్కెట్ యార్డ్ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం సుందరీకరణ పనులు చేసేందుకు పూలే జయంతి సందర్భంగా హామీ ఇచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషకు కృతజ్ఞతలు తెలియజేస్తూ బీసీల ఆరాధ్య దైవం, బీసీల ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు కొనసాగిస్తూ ఈ కార్యక్రమంలో నీలకంఠ, మోడం సిద్దబ్బ, కమలమరి కృష్ణ, వేంపల్లి సోమశేఖర్ నాయుడు, నిమ్మనపల్లి మాజీ ఎంపీపీ మేష రామకృష్ణ, తవలం రాజన్న, ముసలికుంట నాగయ్య, దుబ్బిగాళ్ల భాస్కర, చిప్పిలి గురునాథ్ యాదవ్, నాయి బ్రాహ్మణ సంఘం ప్రభాకర్, బిల్డర్ రామకృష్ణ, కప్పల శ్రీరాములు, హోటల్ శంకర, పులి మహాలక్ష్మి, కోనా భాస్కర్, పులి శ్రీనివాసులు, రామిరెడ్డి, శ్యామలమ్మ, అంశెట్టిపల్లి రాజన్న, శంకర్ నాయుడు, రఘుపతి నాయుడు, చిన్నరెడ్డప్ప, తలకాయల సీన, జేసీబీ ఈశ్వర్ నాయుడు, ప్రభాకర్ నాయుడు, మేస్త్రి సీన, బండి అమర, విజయమ్మ, నాగమణి, పెద్ద సంఖ్యలో బీసీ సంఘాల ప్రతినిధులు, తెలుగుదేశం అభిమానులు పాల్గొన్నారు.
మరి ఈ రోజు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్ ని గత ప్రభుత్వం పది పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు పర్సెంట్ కుదించడం జరిగింది. ఇది మన సాయన ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా అన్నగారు ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకొని పోయి ఆ ఇరవై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ ని ముప్పై నాలుగు శాతానికి పెంచాలని చెప్పి బీసీలందరి తరఫున కోరుకుంటూ, మరి ఈ విధంగా బీసీల కోసం కృషి చేస్తున్నటువంటి పార్టీలకే బీసీలందరూ కూడా వెన్నుదండి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు బీసీలందరూ కూడా అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఈ విధంగా కలుసుకొని బీసీల ఐక్యతను చాటుతూ జై హో బీసీ.
దానికి కారణం ఏమంటే మొన్న జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం సందర్భంలో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారు వచ్చి మనకు పూలమాల వేసి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని ఆ విగ్రహాన్ని చూసి ఇది ఎండకు ఎండుతూ వర్షానికి తడుస్తూ.
దానికంతా కూడా ఈరోజు మన షాజహాన్ బాషా గారు మాకందరికి కూడా ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మా బీసీలకు మంచి న్యాయం చేస్తారు. కొందరు స్వార్థపరులు అతని పేరు వస్తుందని చెప్పి ఉద్దేశంతో అతన్ని కించపరుస్తూ ఈరోజు టీవీల్లో వాళ్ళకి కావాల్సిన.
మా ఎమ్మెల్యే గారి పైన ఎన్నో అవాస్తవాలు ప్రచురితమవుతున్నాయి. దయచేసి అవాస్తవాలు స్ప్రెడ్ చేయకండి, వాస్తవాలు ఏమైనా ఉంటే స్ప్రెడ్ చేయండి. సారు దాదాపు సిక్స్టీన్ నుండి సెవెంటీన్ అవర్స్ వర్క్ చేస్తున్నారని ప్రచురితం చేయండి. అట్ the same time ప్రజా
తెలుగుదేశం పార్టీలో జహాన్ పెద్దపీట వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్క వచ్చే ప్రతి ఒక్క స్థానిక సంస్థల్లో కానీ, వచ్చే డైరెక్టర్లు కానీ, వచ్చే.